చూడండి నాతో పాటు మత్తయి సువార్త పదహారో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదో వచనం. ఇక్కడ మీరు గమనించండి, తాళం చెవి కదా, కీస్ అనే మాట రాయబడింది. ఈ తాళం చెవిలో మీరు ఇక్కడ గమనిస్తే ఒక అవకాశం ఉంది. దేన్నైతే మనం బంధించగలుగుతామో, దేన్నైతే మనం తెరవగలుగుతామో ఒక అవకాశం దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి ఈరోజు సంఘంలో ఉన్న క్రీస్తు యొక్క శరీరంగా ఉన్న సంఘం, మళ్ళీ చెప్తున్నాను, సంఘం is not about a building, church is about people. సంఘంలో ఉన్న వారిగా దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తుంది. ఏంటిదనగా ఏదైతే మనం బంధించగలుగుతామో, ఏదైతే మన చేతుల్లో ఉందో అది బంధిస్తున్నాము. అది నిరాశ కానివ్వండి, గతాన్ని కానివ్వండి, వ్యసనాలు కానివ్వండి, అలవాట్లు కానివ్వండి, భేదాభిప్రాయాలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనం అవి బంధించే శక్తిని దేవుడు మనకి ఇచ్చారు. ఏదైతే తెరవాలో శాంతి, సమాధానం, ఐక్యత ఇవన్నీ మన జీవితాలు అది మనం తెరిచే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించండి. When God is giving you such an opportunity, why are we changing? మనం ఎందుకు మారిపోతున్నాం? ఈరోజు సంఘం అవసరం ఎందుకనగా సంఘం మనకు ఒక అవకాశం ఇస్తుంది. మన జీవితాలు ఏదైతే దేవుడి నుంచి దూరం చేస్తున్నా అవి బంధించడానికి, మన జీవితాలు ఏదైతే దేవుడికి దగ్గరగా చేయగలుగుతావో మన జీవితాలు ఆహ్వానించడానికి సంఘం ఒక అవకాశం ఇస్తుంది. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేస్తున్నాం. ఒక్కసారి మీరు ఆలోచించండి, సృష్టికర్త అయిన దేవుడికి మనం అంత నమ్మకంగా ఉన్నాం? నమ్మకంగా లేము. ఏ ఒక్కరూ పరిశుద్ధులు కాదు, అందరూ పాపులే. కానీ దేవుడు ఈ సంఘం ద్వారా ఒక అవకాశం ఇస్తున్నది ఏంటిదనగా, మన జీవితాల్లో మనం తిరస్కరింపబడ్డాం పాపాన్ని బట్టి, మన జీవితాల్లో కుటుంబంలో శాంతి సమాధానం లేదు మన పాపాన్ని బట్టి, మన అంగవైకల్యాన్ని బట్టి కుటుంబంలో మనం ఉన్నవారు మనల్ని తిరస్కరించే పరిస్థితులు ఉన్నాయి. మన జీవితాలు ఇలాంటి పరిస్థితులు ఉన్నావా? దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. తెలిసేంటా దేవుడు మానవుడికి ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటిదో తెలుసా? ఆలోచించండి. గొప్ప అవకాశం రక్షణ. ఆ రక్షణ ఈరోజు దేవుడు మీకు ఇవ్వాలని. యాయీరు కుమార్తె బాలేదు, యాయిరే యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చారు. యాయిరు కుమార్తె మరణ పడకమై ఉంది, దేవాను మా ఇంటికి రాని చెప్పి ఆహ్వానించి ఏసయ్యతోనే యాయిరు ప్రయాణం ప్రారంభించారు. మధ్య ప్రయాణంలో ఒక వార్త వచ్చింది, నీ కుమార్తె చనిపోయింది, ఇంకా యాజకుడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని. కానీ యాయిరు దేవుడినే వెంబడించారు. దేవుడు అన్నారు, ఏసయ్య అన్నారు, నువ్వేం భయపడకు, మనం వెళ్దామంటే యాయిరు ఏసయ్యతోని ఏసయ్యని యాయిరు ఇంటికి తీసుకొని వెళ్ళారు. ఒక అద్భుతం జరిగింది. ఈరోజు దేవుడు నీతో పాటు నీ ఇంటికి రావాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. నీకు ఒక అవకాశం ఇవ్వాలి. నువ్వు తిరస్కరింపబడే పరిస్థితులు ఉన్నావేమో, నువ్వు పాత గతమంతా నీ జీవితంలో ఇంకా నువ్వు పట్టుకొని నువ్వు జీవిస్తున్నావేమో, నువ్వు కోపాలు, భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు పట్టుకొని నువ్వు జీవిస్తున్నావేమో, కానీ అవన్నీ బంధించే శక్తి దేవుడు నీకు ఇచ్చారు. నీ జీవితాల్లో సంతోషం, నీ జీవితాల్లో శాంతి సమాధానం, నీ నీ జీవితాల్లో ఐక్యత రావాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. అది నీ చేతుల్లో ఉంది. నీ చేతుల్లో ఉన్నది ఏంటిది? దేవుడు నీకు ఇస్తున్న అవకాశం ఏంటిది అనగా, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ.
సంఘం ఎందుకు అవసరం? ఆ సంఘం నీకు ఒక అవకాశం ఇస్తుంది. క్రీస్తు శరీరంలో ఒక భాగంగా అయ్యే ఒక అవకాశం ఇస్తుంది. ఆ అవకాశం రక్షణ ద్వారా దేవుడు నీ జీవితాల్లో కలిగి అని ఆశ కలిగి ఉన్నారు. సంఘం అనగా పరిశుద్ధులతో నిండింది కాదు. సంఘం అనగా పరిశుద్ధులతో నిండింది కాదు. సంఘంలో పాపులు ఉంటారు, వేషధారులు ఉంటారు, వ్యసనాలతో ఉన్న వారు ఉంటారు. కానీ ఆ సంఘాన్ని పరిశుద్ధపరిచే దేవుడు కూడా ఉన్నారు అనేది గమనించాలి. కాబట్టి ఈరోజు నీ జీవితంలో నువ్వెంత పాపపు జీవితాన్ని జీవిస్తున్నా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఆ ఆశ కలిగిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడితే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.